ఏరియాలో మిలీనియం గాలా పేరుతో వెండర్స్ అందరినీ ఒకే దగ్గరకు చేర్చి బజార్ హబ్ నిర్వహించారు. ఈ ఐడియాకి విశేషమైన స్పందన వచ్చిందని, సుమారు 35 వెండర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని, ఫుడ్, షాపింగ్ అన్నింటినీ ఒకే దగ్గర చేర్చి చేసిన ఈ ప్రయత్నానికి కస్టమర్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని నిర్వాహకులు తెలిపారు.
మిలీనియం గాలా బజార్ హబ్ ఈవెంట్లో ఉన్నాము మనము. మనతో పాటు ఈరోజు రజితా చరణ్ ఉన్నారు, ఫౌండరు, వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. మనం అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఒక ఉమెన్గా మీరు మిలీనియం గాలా తెరిచారు, దాని గురించి మీరు చెప్పండి.
మేము యాక్చువల్‌గా 10 ఇయర్స్ నుండి ఇందులో ఉన్నామండి. సంక్రాంతి ఈవెంట్ గానీ, ఉగాది ఈవెంట్స్ గానీ ఇట్లా 10 ఇయర్స్ నుండి చేస్తున్నాము. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా ఏంటి అంటే వెండర్స్‌కి ఉంటారు కదా! వాళ్ళు మా దగ్గర పెట్టుకుంటారు గానీ, వాళ్ళకి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏంటి అంటే ఎవరో ఒక్కొక్కసారి వెళ్ళరు కూడా అనమాట. సో, అందుకని ఏంటి అంటే మాకు 10 ఇయర్స్ నుండి ఉన్న వెండర్స్ అందరికీ కూడా ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాము. అని అనుకున్న తర్వాత ఫ్రెండ్స్‌తో యాక్చువల్‌గా నేను మాట్లాడుతున్నప్పుడు అనుకున్నాము. ఇంకా అంతే, ఒక 2-3 మంత్స్ రీసెర్చ్ చేసాము. అండ్ వెండర్స్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన తర్వాత ఈ ట్రేసీలో ఫస్ట్ టైం అనమాట ఇది. ఇంతమంది 35 వెండర్స్ అంటే అంత ఈజీ కాదండి.
సో రజిత గారు, ఇప్పుడు మిలీనియం గాలాలో అంటే కొంతమందికి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అట్లా డ్రీమ్ ఉంటుంది కదా, మీ ఏంటి?
మేము ఇది మిలీనియం గాలా ఏంటంటే ఓన్లీ వెండర్స్‌తోనే కాదండి. కల్చరల్ టీమ్స్‌తో కూడా ఇంటరాక్ట్ అవుతున్నాము. బే ఏరియా అంతా కూడా అండ్ ఆల్ ఓవర్ యూఎస్ కూడా ఫ్యూచర్‌లో వెళ్దాం అనుకుంటున్నాము. ఈ స్టాల్స్ అన్నీ ఏంటి అంటే వెండర్ స్టాల్స్ అన్నీ ట్రేసీ, ఫ్రీమాంట్, శాన్ రమోన్ కాకుండా మిగతా చాలా చోట్ల టెక్సాస్, నెక్స్ట్ న్యూ జెర్సీ ఈ ప్లేసెస్‌లో కూడా మేము స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము.
వెండర్స్కి స్పెషాలిటీ అంటే ఒక్కొక్క వెండరు అంత ఒక్క దగ్గర బాగుంది, కానీ వెండర్స్ని ఏమైనా అడ్వర్టైజ్మెంట్ చేస్తారా సపరేట్గా?
మేము ఏంటి అంటే మీరు ఎక్కడన్నా చూసి ఉంటే ఏదన్నా మీరు సైట్‌లోకి వెళ్ళి చూడండి. అందరినీ కలిపి ఒక పిక్చర్ పెడతారు. లేదు అంటే ఒక వీడియోలో అందరినీ చూపిస్తారు. మేము ఏంటి అంటే ఈ 2 నెలల్లో మేము ఏదైతే స్టార్ట్ చేసామో ఒక్కొక్క వెండర్‌ని వేరు వేరుగా అడ్వర్టైజ్ చేసాము. అండ్ ఒక్కొక్క వెండర్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం తయారు చేస్తారు, వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీ ఏంటి అన్నది ఏంటి అంటే వాళ్ళ మాటల్లో కూడా మేము రికార్డ్ చేసుకున్నామనమాట.
సో మిలీనియం గాలాలో మీకు స్పెషాలిటీ ఏముంటుంది అంటే అందరూ ఈవెంట్ చేస్తారు, ఒక స్పెషాలిటీ అంటూ ఉంటుంది కదా, మీకేంటి?
మా స్పెషాలిటీ ఏంటంటే we have lot of, mostly ఇక్కడ ఉన్న వాళ్ళంతా women entrepreneurs and lot of small businesses. They are into different kind of businesses like jewellery, clothing, కొంతమంది ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు, and the few people that have started their own organic millets and all. So wide variety of small businesses ఇక్కడ.
నమస్తే అండి. సో రజిత మిలీనియం గాలా ఈవెంట్ చేద్దామని అప్రోచ్ అయిన తర్వాత, so I felt very happy. So women empowerment చూసి, మనము జనరల్గా బిజినెస్ అంటే చాలామంది జెంట్సే చేస్తారనుకుంటాం. ఇక్కడ చూస్తే ఇన్ని స్టాల్స్, ఇంతమంది ఓన్లీ లేడీస్ అందరూ, they are trying to make themselves come out ఈ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గురించి.
యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ ఉమెన్ని మనం ఎంత ఎంకరేజ్ చేస్తున్నామో, ఇంత మోడర్న్ వరల్డ్లో ఇంత ఎంపవర్ ఉన్నారో ఆల్రెడీ, సో వాళ్ళకి మనం ఒక్క స్టెప్ అందించామంటే చాలు. So right now you can see నా వెనక 35 డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయండి. Everything is hosted by women. So we're here to fully support them. I'm Bobby from Moguds Pilams. We're hosting this show today. I'm very proud of doing.
So my name is Venkat అండి. So Venkat and Valli, we are part of SVBK Financials. We are one of the platinum sponsor. So when Millennium Gala team వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మేము ఇమీడియట్గా we thought like, okay, this is something which we have to do for the society and we have to empower everybody.
నా పేరు వెంకట్ సురేష్ ఫ్రమ్ హైదరాబాద్ బిర్యానీ హౌస్. ఈ మిలీనియం గాలాలో ఉమెన్కి సపోర్ట్గా చేస్తున్న ఈవెంట్కి మా తరపున ఫుడ్ వెండర్గా మేము స్పాన్సర్షిప్ చేస్తున్నాము. Proud to be a part of this event and thanks to Charan గారు అండ్ రజిత గారు to give us a good opportunity. Thank you.